హాయ్ అండి, హలో నమస్తే, welcome back to our channel Bhumi trend. ఈరోజు నేను చేయబోయే రెసిపీ వచ్చేసి వంకాయ ఫ్రై అండి. అన్నం పప్పులో కానీ, లేదంటే చపాతీలో కానీ, రోటీలో కానీ చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్తో ఈజీగా ఈ వంకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో నేను మీకు చూపిస్తాను. ముందుగా మనం వంకాయలన్నీ ఈ సైజులో కట్ చేసుకోవాలండి. పొడవుగా సన్నగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిని బాగా వాష్ చేసుకోవాలి. నార్మల్గా మనం వంకాయలు కట్ చేసేటప్పుడు అలానే పెట్టి కట్ చేస్తే అవి కలర్ చేంజ్ అయ్యి కొంచెం చేదు వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. సో కాబట్టి అందుకోసమని మనం ఇలా కట్ చేసుకొని వాటర్లోకి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు మనం స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని కడాయిలోకి మనం పోపు వేసుకోవాలండి. నార్మల్గా మనం పోపు ఎలా వేసుకుంటాం, జీలకర్ర, ఆవాలు, అలాగే కొద్దిగా మినప్పప్పు, శనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే కరివేపాకు కూడా వేసానండి ఇందులోకి. వీటిని కొద్దిగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని వేసుకోవాలండి. వంకాయలు ముక్కలు కట్ చేసుకునేటప్పుడు అన్నీ ఒకే సైజులో కట్ చేసుకోవాలండి, ఎందుకంటే వంకాయలు తొందరగా ఉడుకుతాయని మనకు తెలుసు. సో అలాంటప్పుడు ఒక ముక్క పెద్దగా ఒక ముక్క చిన్నగా ఉన్నాయనుకోండి, కొన్ని కొన్ని తొందరగా మెత్తగా అవుతాయి, కొన్ని ముక్కలు సరిగా ఉడకవన్నమాట. సో అందుకనేసి ఇప్పుడు నేను ఇందులోకి సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ తర్వాత కొద్దిగా పసుపు వేసానండి. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకొని మనం ఒక టూ మినిట్స్ వరకు మూత పెట్టేసుకోవాలి. ఇందులో వాటర్ ఏమైనా ఉన్నా కూడా బయటకు వచ్చేసి మొత్తం ఇమిడిపోతుందన్నమాట. ఈలోపు మనం అందులోకి కారం ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను ఎల్లిపాయ కారం ప్రిపేర్ చేస్తున్నా అండి. ఇందులోకి ఎల్లిపాయలు, అలాగే కొద్దిగా ఉప్పు, కారం, ఒక చిన్న అల్లం ముక్క ఇవన్నిటిని వేసి మెత్తగా బాగా దంచేసుకోవాలన్నమాట. మనం మిక్సీకి కూడా వేసుకోవచ్చు. మిక్సీకి వేసుకుంటే చాలా మెత్తగా అవుతుంది, సరిగా ఉండదన్నమాట. సో రోట్లో ఇలా దంచుకుంటే టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా మొత్తాన్ని దంచుకోవాలండి. ఇలా దంచుకున్న తర్వాత ఈ కారం మొత్తాన్ని బయటకు తీసేసుకోవాలి. ఎల్లిపాయ కారం చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా కూరల్లోకి వేసుకున్నా కానీ, లేదంటే ఓన్లీ ఎల్లిపాయ కారము అలాగే ఆయిల్లో ఫ్రై చేసుకొని తిన్నా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకే, మరి చూస్తున్నారు కదా, ఇక్కడ వంకాయ అయితే సగం వరకు ఫ్రై అయిపోయిందండి. ఇలా మెత్తబడిన తర్వాత మనం ఇందులోకి కారం యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎల్లిపాయ కారం నేను ఇందాక దంచాను కదా, ఆ ఎల్లిపాయ కారము ఇలా ముద్దలాగా ఉంటుందండి. కానీ ఇది కొద్దిసేపు అలా హీట్ అయ్యిందంటే మొత్తం వంకాయలకన్నిటికీ బాగా పట్టేస్తుంది అనమాట కారము. చాలా టేస్టీ ఉంటుందండి, చాలా బాగుంటుంది. పప్పులో కానీ, రసంలో కానీ, లేదంటే చపాతీ, రోటీ ఇవన్నిటిలో కూడా చాలా టేస్టీ ఉంటుంది. ఇందులోకి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏమీ లేవండి, జస్ట్ చాలా సింపుల్గానే ఉంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ కారం అయితే వంకాయ ముక్కలన్నిటికీ బాగా పట్టేసింది, మంచి స్మెల్ కూడా వస్తుందండి. సో అంతే అండి, మనకి రెసిపీ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ ప్రాసెస్ అండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.